గాయ రచయిత గాయకులు గౌరవనీయులు పెద్దలు నేర్నాల కిషోరన్న గారికి మరియు చక్రాల రగన్న గారికి మరియు సమ్మన్న గారికి మరియు కార్యక్రమ నిర్వాహకులందరికీ పేరు పేరున హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాను. మన ఆట పాట గోషి గొంగడి తెలంగాణ కోసం పది సంవత్సరాలు కష్టపడి చివరికి మిగిలింది నిరాశే, దుఃఖాల తెలంగాణ. దయచేసి కళాకారులందరికీ మా పక్షాన, తెలంగాణ ఉద్యమ కళాకారుల పక్షాన పూర్తి మద్దతు. రగ కిషోరన్న గారు ఎప్పుడు పిలిచినా, ఎక్కడ పిలిచినా, ఎక్కడ ఏ కార్యక్రమాన్ని కళాకారుల గురించి చేసినా మా సంస్థ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మరియు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ. Thank you అన్నగారు.
ధన్యవాదాలు అన్న, ధన్యవాదాలు, ధన్యవాదాలు అన్న. పాటల పల్లకి తరపున మీకు.
నేర్నాల జెండ పట్టు కళ్ళు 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 గజ్జల మోత అన్నల్లారా ఓ తమ్ముళ్ళారా, డప్పుల మోత అక్కల్లారా ఓ సెల్లెల్లారా.
గల్లు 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 గజ్జల మోత అనల్లారా ఓ చెల్లెల్లారా, డప్పుల మోత అనల్లారా ఓ చెల్లెల్లారా.
సైదులా కళ్ళ గజ్జల, సైదులా కళ్ళ గజ్జల, సైదులా రతి కాళ్ళ గజ్జల గమ్మతి, తెలంగాణ లడాయికి కదులుతున్న ఇమ్మతే.
సైదులారతి కాళ్ళ గజల కమ్మతి, తెలంగాణ లడాయికి కదులుతున్న ఇమ్మతి.
సైదులారతి కాళ్ళ గజ్జల గమ్మతి, తెలంగాణ లడాయికి సాగిన ఇమ్మతే.
అతి కాళ్ళ గజల కమ్మతి, తెలంగాణ లడాయికి కదులుతున్న ఇమ్మతే.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
రెండు వేల పద్నాలుగులో.